నమస్కారం. మన జీవితాల్లో కొన్నిసార్లు అవే సమస్యలు, ముఖ్యంగా డబ్బు విషయంలోనూ లేక బంధుత్వాల్లోనూ మళ్లీ మళ్లీ వస్తున్నట్టు అనిపిస్తుంటుంది కదా?
అవును, ఒక సైకిల్లాగా. ఎందుకిలా జరుగుతోందని చాలామంది ఆలోచిస్తారు.
నిజమే. దీని వెనుక అసలు కారణం ఏమై ఉంటుందని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం విశాఖపట్నంకు చెందిన కేఆర్ అనే ఒక వ్యక్తి అనుభవం గురించి మాట్లాడుకుందాం.
ఓ, Past Life Regression కేసా?
అవును. ఆయన తన జీవితంలో ఎదురవుతున్న అపజయాలు, నమ్మకద్రోహాలు, ఆర్థిక ఇబ్బందులు, వీటికి మూలమెక్కడుందో తెలుసుకోవడానికి Past Life Regression therapy చేయించుకున్నారట.
అంటే ఆ థెరపీలో గత జన్మ జ్ఞాపకాలు తెలుస్తాయంటారు కదా?
అవును, కొందరు అలా నమ్ముతారు. గాఢమైన ధ్యానస్థితిలో వెనక్కి వెళ్లడమనమాట. సో ఈ కేఆర్ కథనం ద్వారా, అంటే ఆ గతంలో జరిగిన పనులు ఇప్పటి పరిస్థితుల మీద ఎలా ప్రభావం చూపుతాయో చూద్దాం.
ఇది ఒక మంచి కేస్ స్టడీ అవుతుంది మన చర్చకు.
కరెక్ట్. అసలు ఆయనకు మొదట్లో ఎలా అనిపించేదంటే, తను ఎంత ప్రయత్నించినా కలిసి రావట్లేదని, అందరూ మోసం చేస్తున్నారని, ఎప్పుడూ డబ్బులు సమస్యలే అని ఒక వలయంలో చిక్కుకుపోయినట్టు ఫీలయ్యేవారట.
సరే, మరి ఆ రిగ్రెషన్లో ఏం చూశారు ఆయన?
కథనం ప్రకారం ఆయన 1928 కాలంలో పార్వతీపురంలో ఉన్నట్టు, అక్కడ ఒక పెద్ద ధనిక భూస్వామిగా ఉన్నట్టు చూసుకున్నారట.
ఓ, అంటే బాగా కలిగిన కుటుంబం అన్నమాట.
అవును, పెద్ద ఇల్లు, సంపద, భార్య, పిల్లలు, చూట్టానికి అంతా బాగానే ఉన్నట్టు అనిపించింది. కాని ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ జన్మలోని కొంతమంది కుటుంబ సభ్యులే ఈ జన్మలో కూడా వేరే బంధుత్వాల్లో ఉన్నారని గుర్తించారట.
ఏమిటది? అలాగా, ఎవరెవరు?
ఉదాహరణకి ఆనాటి నానమ్మ ఇప్పుడు ఈయనకు అమ్మమ్మ అయిందట. అలాగే ఆ జన్మలో తండ్రి అయిన వ్యక్తి ఇప్పుడు తాతగారి స్నేహితుడట. ఇంకా అప్పుడి కుమారులు ఇప్పుడు సోదరులుగా ఉన్నారని.
ఆశ్చర్యంగా ఉంది. దీన్నే కర్మబంధాలు అంటారు కదా, ఆ బంధాలు కొనసాగుతాయని.
అవును, అలా అంటారు. కాని ఆ కనిపించే వైభవం వెనుక లోపల మాత్రం చాలా ఎమోషనల్ కన్ఫ్యూజన్, ద్రోహం ఇలాంటివి ఉన్నాయట.
హో, అంటే పైకి కనిపించేది నిజం కాదన్నమాట.
అస్సలుగాదు. ముఖ్యంగా ఆ జన్మలో ఈ కేఆర్కు ఇంకో మహిళతో వివాహేతర సంబంధం ఉండేదట.
అయ్యో!
ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, ఆ మహిళే ఈ ప్రస్తుత జన్మలో ఈయన మాజీ ప్రియురాలట.
అబ్బా, అంటే ఆ పాత బంధమే మళ్లీ రోచిందన్నమాట.
అవును. ఇక ఈ విషయం భరించలేక ఆనాటి భార్య, ఆమెను ఇప్పుడు కూడా తెలిసిన ఒకరి పోలికలతో గుర్తించారట ఈయన. ఆమె చాలా మానసిక వేదనతో నిప్పంటించుకుని చనిపోయిందట.
అమ్మో, చాలా విషాదం. ఆ తర్వాత?
భార్య చనిపోయాక జీవితం ఇంకా ఇంకా కాంప్లికేటెడ్ అయిపోయింది. ఆయన ఎవరితో అయితే సంబంధం పెట్టుకున్నాడో ఆ రెండో మహిళని పెళ్లి చేసుకున్నాడు.
సరే.
కాని కథనం ప్రకారం ఆమె కేవలం ఆయన డబ్బు కోసమే వచ్చిందట.
పెళ్లి తర్వాత మెల్లగా ఆయన్ని ఆర్థికంగా మోసం చేసిందట.
అంటే రెండోసారి కూడా ద్రోహమే ఎదురైంది.
అంతేకాదు, ఆ మొదటి భార్య పిల్లలున్నారు కదా, వాళ్ళని చాలా చాలా దారుణంగా చూసిందట. సరిగ్గా తిండి పెట్టకుండా ఆకలితో ఉంచి, చదువు మాన్పించి, చివరికి పొలం పనులకు పంపిందట.
పాపం పిల్లలు, వాళ్ళేం పాపం చేశారు?
చివరికి కథ ఇంకా విషాదాంతంగా మారింది. ఆ రెండో భార్యే కేఆర్కు మెల్లగా ఆహారంలో విషం పెట్టి చంపేసిందట. అప్పటికీ ఆయన వయసు 40 ఏళ్లే.
నమ్మశక్యంగా లేదు.
చనిపోయే చివరి క్షణాల్లో ఆయనకు తీవ్రమైన పశ్చాత్తాపం కలిగిందట. పిల్లల్ని పట్టించుకోనందుకు, తన కోరికలకు లొంగిపోయి వాళ్ల జీవితాలు ఇలా చేసినందుకు. ఆ అపరాధ భావనతోనే చనిపోయినట్టు ఫీలయ్యారట రిగ్రెషన్లో.
ఇక్కడే ఉందసలు విషయం. ఆ తీరని బాధ, ఆ అపరాధ భావన, పశ్చాత్తాపం ఇవన్నీ ఒక గాఢమైన ముద్రలాగా, దాన్ని కర్మముద్ర అనొచ్చు. అది ప్రస్తుత జీవితంలో కూడా వచ్చిందనమాట.
అంటే ఆ ఎమోషన్స్ అన్నీ క్యారీ ఫార్వర్డ్ అయ్యాయా?
అవును. ఆ గత జన్మలో రెండో భార్య చేసిన ద్రోహం, అలాగే ఆర్థికంగా మోసం చేసిన ఇంకొక స్నేహితులు కూడా ఉన్నాడట. వాళ్ల చర్యలు కలిసి ఈ జన్మలో సంబంధాల మీద, ముఖ్యంగా డబ్బు విషయాల్లో ఒక లోతైన అపనమ్మకాన్ని క్రియేట్ చేశాయి.
హో, అందుకే ఈయనకు ఇప్పుడు కూడా అందరినీ నమ్మడానికి ఇబ్బంది పడుతున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఆ గత జన్మలో ఎవరైతే వివాహేతర సంబంధంలో ఉన్నారో ఆమె ఈ జన్మలో మాజీ ప్రియురాలుగా వచ్చి మళ్లీ ఆర్థికంగా, ఎమోషనల్గా మోసం చేయడం చూస్తే
ఆ ప్యాటర్న్ ఎబేట్ అవ్వడం కనిపిస్తోంది.
అవును. అలాగే అప్పుడు ఆర్థికంగా నష్టపోయిన గాయం వల్లనే ఇప్పుడు ఎవరికైనా సహాయం చెయ్యాలన్నా మళ్ళీ మోసపోతానేమో అని భయపడుతున్నారని అర్థం చేసుకోవచ్చు.
మరి ఈ అనుభవం ద్వారా ఆయన ఏం నేర్చుకున్నట్టు? ఏమన్నా పాఠాలు గుర్తించారా?
ఆ కథనం ప్రకారం కొన్ని ముఖ్యమైన విషయాలు గ్రహించారట. రిలేషన్షిప్స్లో నిజాయితీ, నమ్మకం ఎంత ముఖ్యమో తెలిసొచ్చిందట.
అవును, అది చాలా ముఖ్యం.
అలాగే ఇతరుల మీద పెంచుకున్న ఆ అపనమ్మకాన్ని వదిలించుకుని మళ్లీ మనుషుల్ని నమ్మడం నేర్చుకోవాలని గుర్తించారట. ఆ క్షణికమైన సుఖాల కోసం తప్పుడు దారుల్లో వెళ్తే ఎంత నష్టమో అర్థమైందట.
అంటే ఒక క్లారిటీ వచ్చిందనమాట, తన సమస్యలకు కారణమేంటో.
అవును. తన ఇప్పటి ఆర్థిక, రిలేషన్షిప్ సమస్యలకు కారణం గత జన్మలో చేసిన తప్పులు, ఆ తీరని అపరాధ భావనలే అని ఆయనకు అర్థమైంది.
మరి దీనించి బయటపడ్డవెలా?
అదే మళ్లీ నమ్మకాన్ని పెంచుకోవడం, కొంచెం ఉదారంగా ఉండడం, నిజాయితీగా, నిబద్ధతతో బంధాలను నిర్మించుకోవడం, ఇదే మార్గమని ఆయన గ్రహించారని కథనం చెప్తోంది.
అంటే ఆ పాత కర్మచక్రం నుంచి విముక్తి పొందడం అన్నమాట.
ఖచ్చితంగా. కేఆర్ కథ, అంటే ఈ రిగ్రెషన్ ద్వారా తెలిసిన కథనం ప్రకారం, గతం ఇప్పటి సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తోందో చూపిస్తుంది. అయితే ముఖ్యమైన విషయమేంటంటే, సరైన అవగాహనతో, స్పృహతో ప్రయత్నిస్తే ఇలాంటి నెగటివ్ సైకిల్స్ నుంచి బయటపడి జీవితాన్ని మార్చుకునే అవకాశముందని ఇది సూచిస్తోంది.
అంటే మార్పు సాధ్యమే.
అవును, సాధ్యమే.
ఈ కథ విన్నాక నాకు ప్రశ్నొస్తోంది. మన జీవితాల్లో కూడా ఇలాంటి పునరావృత్తమయ్యే సమస్యల వెనక మనకు తెలియని ఇలాంటి గత జన్మల ప్రభావాలేమైనా ఉంటాయేమో.
అది ఆలోచించాల్సిన విషయమే.
ఒకవేళ ఉంటే, ఆ విషయం తెలిస్తే అది మనల్ని ఇంకాస్త బాధ్యతగా, ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ జీవించడానికి ఎలా ఉపయోగపడుతుంది? దీని గురించి ఆలోచించాలి.